నెల ఇరవై తారీఖు ఇందిరా పార్క్ దగ్గర ధర్నా పెట్టినాం, ఒక మహాసభ.
లాంగ్ వర్రీ.
ఆ సభకు ఐదు వేల పైచిలకు నిరుద్యోగులు వచ్చినా కానీ ఈ ప్రభుత్వం ఉద్యోగాలు వద్దని ధర్నాలు చేస్తున్నారు. ఈ ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులు చిక్కడపల్లి లైబ్రరీలో అని పదే పదే ముఖ్యమంత్రి చెప్తూ ఉద్యమాన్ని అవహేళన చేయడము, మాకు మాకిచ్చినటువంటి హామీలను పక్కదోవ పెట్టేయడం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఈ కాంగ్రెస్కు ఒక బుద్ధి చెప్పడం కొరకు, మా కోరికలందరికీ తెలియజేయడం కొరకు జిల్లాల వారీగా ఈ సభలను పెడుతున్నాం. ఈ సభల ద్వారా మీకు ఏదైతే మాకు ఉద్యోగాలు ఇవ్వట్లేదో ఆ ఉద్యోగాలు ఇప్పుడు వచ్చేటటువంటి పదివేల సర్పంచ్ నోటిఫికేషన్ ఉంది కదా, ఆ నోటిఫికేషన్లలో మేము పార్టిసిపేట్ చేసేటట్టు ప్రతి జిల్లాలో ప్రతి గ్రామంలో ఉన్నటువంటి నిరుద్యోగిని కదిలియడమే ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశము. ఇది ప్రతి జిల్లాలో నిరుద్యోగులందరినీ కదిలిస్తూ జిల్లా కేంద్రంగా పెడుతున్నటువంటి ప్రోగ్రాలు. ఇది సూర్యాపేట జిల్లాలో ముందుగా నడుస్తున్నది. ఈ నెల శనివారం నాడు ఇరవై ఐదో తారీఖు నాడు నడిచేటటువంటి సభకు సూర్యాపేట చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఈ సభను విజయవంతం చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి పలు జిల్లాలలో ఉన్నటువంటి నిరుద్యోగులందరూ కూడా మీ జిల్లాలో ఇలాంటి ప్రోగ్రామ్స్ను ఇనిషియేట్ చేసి ఈ ప్రభుత్వాన్ని కదిలించి తొందర నోటిఫికేషన్లను తెచ్చుకోవాల్సిన బాధ్యత ఉంది. ఈ ప్రోగ్రాంకు ఒక నిరుద్యోగులే కాదు, ఇప్పుడు జడ్సన్ అన్న కూడా వచ్చి మద్దతు తెలియజేయడం జరిగింది. అట్లనే సూర్యాపేటలో ఉన్నటువంటి అన్ని ప్రజా సంఘాలు, కుల సంఘాలు, ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నటువంటి ప్రశ్నించే గొంతులు అందరూ కూడా ఈ సభకు మద్దతు.
బీఆర్ఎస్ బీజేపీ వస్తాయా? ప్రతిపక్షాలుగా ఉన్నాయి వాళ్ళు.
అందరినీ అడుగుతున్నాం, మొన్న అడగలేదా? మొన్న కూడా పిలిపించినాం కదా, మొన్న బీఆర్ఎస్ బీజేపీ కాదు
అయితే ఇక్కడ ఇక్కడ క్వశ్చన్, సరే బీఆర్ఎస్ వస్తుంది, గతంలో పదేళ్ళు నిరుద్యోగులకు అన్యాయం చేసిందే బీఆర్ఎస్, మళ్ళీ వాళ్ళ దగ్గరికి ఎట్లా పోతారు అని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు అడుగుతున్న పరిస్థితి.
కరెక్టే, వాళ్ళ దగ్గరికి పోవద్దని వాళ్ళని ఒడగొట్టి ఫామ్ హౌస్కి పరిమితం చేయాలని నిన్ను గెలిపించినాం కదా. నిన్ను గెలిపించినాక మరి నువ్వు పని చేయవు, వాళ్ళు అధికారంలో లేరు, మరి ఎక్కడికి పోవాలి? నువ్వు అడిగితే బువ్వ పెట్టవు, నీ కనీసం నీళ్ళు పోసేటోడిని కూడా నీళ్ళు పోయొద్దు అంటావు, మరి ఎక్కడి పరిస్థితి? నువ్వు చేస్తే మేము పక్కన కాడికి ఎందుకు పోతాం?
అది కాదు అది కాదు రేపు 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 ఏం చేస్తామంటే, రేపు వీళ్ళు మీరు ఓడిపోయినాక మేము వీళ్ళ కాంగ్రెస్ ఓడిపోతాం అనుకో, రేపు రేవంత్ రెడ్డి ఓడిపోయినాక రేపు రేవంత్ రెడ్డి దగ్గర కూడా పోతాం, బీఆర్ఎస్ ముఖ్యమంత్రి అనుకో, తప్పేముంది? బరాబర్ పోతాం, ఏం తప్పలేదు. కేసీఆర్ దగ్గర పోయినాము, పాప పాప శుద్ధి చేపిస్తాను ఇప్పుడు, అర్థమైందా? రేపు రేవంత్ రెడ్డి ఆపోజిషన్లోకి వస్తాడు, రేవంత్ రెడ్డి కూడా మళ్ళీ మేము వాడుకుంటాం, తప్పేమున్నది?
అంటే ముంచినోళ్లే వాళ్ళు కదా గతంలో.
అవునబ్బా, వీడుంటే మాత్రం ఇంతకుముందు అదేగా చెప్పింది, ఈయన మూస్తే ఆన్ని వాడుకుంటాం, ఆడు మూస్తే ఈయన వాడుకుంటాం, తప్పేమున్నది? పరకం పడదు మనకు. కాబట్టి మనకు ఎవ్వరు అవసరం ఉంటే మనకు ఇగో అంతే.
మీకు కావాల్సిన నోటిఫికేషన్స్ అన్ని.
ఏ కుక్క అయితే మా కుందేళ్ళు పట్టుకోవాలి, అది బీఆర్ఎస్ అయితే, కాంగ్రెస్ అయితే, బీజేపీ అయితే, ఎంఐఎం అయితే.
అంటే వాళ్ళని మీరు వాడుకుంటారా?
అరే భయపెట్టాక మనం అడిగి చెప్తారు.